సోమిరెడ్డి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా. జాబ్ మేళాకు భారీగా హాజరైన నిరుద్యోగులు, పర్యవేక్షించిన సోమిరెడ్డి కుటుంబ సభ్యులు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో సింహపురి యూనివర్సిటీలో మెగా జాబ్ మేళాను నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు నియోజకవర్గంతో పాటు ఇతర నియోజకవర్గాల నుంచి దాదాపు 1200 మంది యువతీ యువకులు హాజరయ్యారు. 34 కంపెనీలు ఈ జాబ్ మేళాలో ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముందుకు వచ్చాయి. విచ్చేసిన యువతీ యువకులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. ముందుగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి, యూనివర్సిటీ రిజిస్ట్రార్ డాక్టర్ సునీత తదితరులు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. అనంతరం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైటెక్ సిటీని ఏర్పాటు చేయడంతో ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు అందిపుచ్చుకున్నాయన్నారు. మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో మన తెలుగువారు మంచి ఉద్యోగాలు చేస్తూ మంచి స్థాయిలో ఉండటం హర్షించదగ్గ విషయమని అన్నారు. అలాగే నారా లోకేష్ బాబు IT శాఖ, విద్యాశాఖ మంత్రిగా ఉండటంతో రాష్ట్రంలో అనేక పరిశ్రమలు తీసుకురావడంతో యువతకు ఉపాధి కలుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యువతి యువకులు, కంపెనీల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మెగా జాబ్ మేళా దీంట్లో యూనివర్సిటీ వాళ్ళు ఇంట్రెస్ట్ తీసుకున్నారు. అట్లే సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫౌండేషన్ ట్రస్ట్ కింద కూడా రాజగోపాల్ వీళ్ళు కూడా ఇంట్రెస్ట్ తీసుకున్నారు. దాదాపు 34 కంపెనీలు ఈరోజు ఇంటర్వ్యూస్కి వాళ్ళు ఇంటర్వ్యూస్ చేస్తున్నారు. సంతోషం. దాదాపు ఎంతమంది అమ్మా మొత్తం? ఇప్పటికి 1200 మంది రిజిస్టర్ చేసుకున్నారు. వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూలో పాల్గొంటున్నారు. 4 గంటలకంతా మ్యాక్సిమం వాళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తామని చెప్పినారు. మంచి కంపెనీలు వచ్చినాయి. ఒక కంపెనీ అయితే 1.5 lakhs minimum salary to 2.5 lakhs అవన్నీ కూడా అనౌన్స్ చేయడం జరిగింది. తక్కువ శాలరీలు ఉన్నాయి, ఎక్కువ శాలరీలు ఉన్నాయి. వాటెవర్ ఉద్యోగంలో చేరితే వాళ్ళకి భవిష్యత్తు మారిపోద్ది. ఈరోజు ఏంటంటే మళ్ళీ పూర్వ వైభవం వచ్చింది. ఉద్యోగాలు, జాబ్ మేళాలు, IT companies, పెట్టుబడులు, పరిశ్రమలు, ఉద్యోగాలు, ఉపాధి మొదలైనవి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మీ అందరికీ తెలుసు, దాదాపు 6 లక్షల చిల్లర కోట్ల రూపాయల పరిశ్రమలు ఎంఓయూలు అయిపోయినాయి. మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ జరిగిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ బాబు గారు Silicon Valley model, quantum valley తీసుకొచ్చి అమరావతిలో పెట్టేదానికి దాదాపు 6,000 కోట్ల రూపాయలు అనౌన్స్ చేశారు. ఆయనకి ఆలోచనలు వస్తాయి, ఆయన విజనరీ, ఆయనకి విజన్ ఉంటుంది. అంతకుముందు చూసాం హైటెక్ సిటీ అంటే ఏంటని, ఇప్పుడు అనుభవిస్తుంది హైదరాబాదు ప్రాంతం అంతా తెలుగు వాళ్ళందరూ అనుభవిస్తున్నారు. ఎక్కడ పోయి ప్రపంచంలో ఏ మూలకు పోయినా తెలుగోళ్ళు ఆ పరిస్థితి వచ్చింది. ఆస్ట్రేలియాలో కూడా తెలుగు వాళ్ళు బాగా పుంజుకుంటున్నారు. నేను ఆస్ట్రేలియా ట్రిప్ వేసి వచ్చా, ఉద్యోగాలంతా మన వాళ్ళకే అన్నమాట. అటువంటి పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. మళ్ళీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ మళ్ళీ మొదలయ్యే పరిస్థితి వచ్చింది. లాస్ట్ 5 years close చేసేసారు. ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు. మళ్ళీ ఈరోజు మొదలయ్యే పరిస్థితి వచ్చింది. సంతోషం. ఏదేమైనా సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న విక్రమసింహపురి యూనివర్సిటీలో ఈ జాబ్ మేళాలో పిల్లలకి, మెజారిటీ పిల్లలకి ఉద్యోగాలు రావాలని కోరుతున్నాం. మిగిలిపోయిన వాళ్ళని కూడా ఫాలో అప్ చేసి, పర్సూ చేసి శ్రీ సిటీలో కానీ ఇతర పరిశ్రమల్లో ఉద్యోగాలు పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ రిలయన్స్ కంపెనీ 2700 ఏకర్స్ ఉంది. దాంట్లో వాళ్ళు ఇప్పటికే దాదాపు 17-18 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆ solar manufacturing,
Panels manufacturing, solar panels manufacturing.
solar panels manufacturing unit పెడతామన్నారు. వాళ్ళు తొందరగా వచ్చి పెట్టాలని, 10 మందికి ఉద్యోగాలు రావాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నాం. దానికి ఇప్పుడు ఎంఎస్ఎంఈ పార్క్ కూడా దాదాపు 60 చిల్లర ఎకరాలు మనుబోలు మండలంలో ఐడెంటిఫై చేసాం. దానికి కూడా తొందరలో శంకుస్థాపన చేస్తాం.